కథ కొండదాపు, రచయిత శ్రీ భూతంముత్యాలు, స్వరం నాగ మౌనిక. 2018 బతుకమ్మ పత్రికలో ప్రచురితమై కొత్త కథా సంపుటిలో ముద్రితమైన కథ కొండదాపు. దట్టంగా పరుచుకున్న గుబురుగుబురు చెట్ల కొమ్మల సందుల్లోంచి మసక చీకటి తెరల్ని చీల్చుకుంటూ పొద్దుమాగిన పండై పురుడు పోసుకుని పై పైకి ఎగబాకుతూ ఎక్కెక్కి వస్తూ తన లేలేత కిరణాల్ని సుతారంగా నేలపై పరుచుకుంటుంది. మునిమాపు జామకాన్నే లేసి తన తల్లిని మందలించి రెండు రొట్టెలు సర్దిగట్టుకని కాళ్లకు బాట పట్టించిన మల్లప్ప గూడానికి దూరం అవుతున్న కొద్దీ అతని గుండెల్లో దడదడ మొదలైంది. అతను వేగం పెంచి తారు రోడ్డుపైకి అతి కష్టంగా చేరుకున్నాడు. అతను పిల్లబాట నుంచి బండ్లబాట, ఆ నుంచి తారుపై కాలు పెట్టాడో లేదో తన మతిని మెలిపెడుతూ రాబోయే కీడు మతిని శంకించింది. తన భార్య నీలి, తను ప్రేమగా చూసుకునే నీలి మాయదారి విషపు జ్వరం సోకి నెల్లాళ్ళయింది. ఆ గూడానికి 50 కిలోమీటర్లు పోతేగాని జిల్లా పెద్దాసుపత్రి చేరుకోలేము. అలాంటిది నెల రోజులుగా తీవ్ర జ్వరంతో మంచం పడితే నాటు మందులు వాడినా ఆకుపసరు వైద్యానికి తక్కువ కాకుంటే అతి కష్టంగా టౌన్లో పెద్ద ఆసుపత్రి సర్కారు దవాఖానాల సిరిక చేసిండు మల్లప్ప. భార్య నీలికి కావలిగా తన 16 ఏండ్ల కూతురు మొగిలిని కాపలాగా ఉంచిండు. భార్య కాని నీలి ఆరోగ్యం రోజురోజుకు విషమించింది. డాక్టర్లు రావడం, రకరకాల పరీక్షలు చేయడం శరమామూలయ్యింది. వైరల్ ఫీవర్ అంటూ కొందరు, డెంగ్యూ జ్వరం అంటూ మరికొందరు రకరకాల పరీక్షలు చేసి సరిగ్గా పట్టించుకోలేదు. దానితో ఆమె పరిస్థితి మరీ దయనీయంగా మారింది. డబ్బులు పెట్టి బయట ప్రైవేటులో చూపించే స్తోమత అతనికి లేదు. ఆ రోజుల ఆసరా కాలేదు. బతికితే అందరూ కలిసి బతకడం, ఒకవేళ చనిపోతే ఆపై పైవాడి దయగా భావించి చేతులు దులుపుకోవడం తప్ప ఎవరిని నిందించే సాహసం చేయనివాడు మల్లప్ప. అతను అమాయకుడు, వారు అనాగరికులు. నాగరికథలకి ఎక్కడో కొండ దిగువ ప్రాంతాల్లో నివసించే బతుకులు వారివి. మల్లప్ప గూడెం దాటి మట్టిబాట దాటి తారుపై నడవడం మొదలుపెట్టాడు. ఏదైనా వాహనం దొరికితే అది తన అదృష్టంగా భావించి టౌన్కు చేరాలని అతని తపన, అతని ఆరాటం. మల్లప్ప భుజాన సద్దిమూటలతో నడక అలా సాగుతూనే ఉంది. తారు రోడ్డుపై కొంత దూరం వెళ్ళాక ఒక లారీ రావడం చూశాడు. అతను వెనుకకు మళ్లీ ఆ లారీ వైపు చూస్తూ చేతులు జోడించి లారీ డ్రైవర్ను ప్రాధేయపడసాగిండు. లారీ ఆపాల్ని దూరం నుంచే గమనించిన లారీ డ్రైవర్కి ఎక్కడో మతిలో కాసింత జాలి కలిగి అతను మల్లప్ప ముందు లారీ ఆపాడు. అయ్యా అయ్యా లారీ ఆపండయ్యా ఆపండయ్యా అని మల్లప్ప దీనమైన గొంతుకతో అతన్ని బేలగా చూస్తూ అడగ్గానే, ఏడికి పెద్ద మనిషి అంటూ డ్రైవర్ డోర్ తీశాడు.
మల్లప్ప, అయ్యా నేను టౌన్కెళ్లాలా అంటూ ప్రాధేయపడుతూ పాలిపోయిన ముఖంతో కండ్లు కంతలకు పోయి మల్లప్ప నెరిసిన జుట్టు, మాసిన గడ్డంతో మాసిన బట్టలు తొడిగి సెమటకంపు కొడుతున్న బికారిగా ఉండు. అతని ప్రాధేయపడుతూ వేడుకుండు. మల్లప్పను చూస్తే లారీ డ్రైవర్కు పిచ్చోడుగా కనపడుతున్నా యాడికి వెళ్తున్నావు, ఏ ఊరు అని పలకరించిండు డ్రైవర్. మల్లప్ప భుజానికి కూడు ఉంది. అతనిని చూస్తే డ్రైవర్కు మల్లప్ప పిచ్చోడ్లా కనిపించినా యాడికి వెళ్తున్నావు అని పలకరించే. అయ్యా మాది కొండదాపు చింతగూడెం, టౌన్కు వెళ్తున్నా. ఆడ పెద్ద ఆసుపత్రిలో నా భార్య సెరికయింది, దాని ఆలతు బాగులేదు, ఆరోగ్యం చెడి నెల్లాళ్ళయింది, ఎట్లుందో ఏమో చూసుకోవాలి, అందుకే టౌన్కు వస్తున్నా అని అన్నాడు మల్లప్ప. అరే అట్లనా, ఎంట ఎవరన్నా ఉన్నారా? అయ్యా నా బిడ్డ కావలిగుందయ్యా అన్నాడు మల్లప్ప. సరిగాని మంచిగా కూర్చో, గంట దాటిందంటే చేరుకుంటాం, పానం నిమ్మల చేసుకో అన్నాడు డ్రైవర్. పొద్దుపొడ విచ్చుకుంది. సమయం 7 దాటింది. లారీ టౌన్ చేరింది. లారీ అతను బస్టాండ్ దగ్గర గల పానగల్ బైపాస్ రోడ్డుపై లారీ ఆపిండు. ఇదిగో పెద్ద మనిషి, అలా నడుచుకుంటూ వెళ్తే ఇక నువ్వు ఆసుపత్రికి వెళ్ళొచ్చు అని మల్లప్పను అక్కడ దింపిండు. మల్లప్ప పానగల్ బైపాస్ రోడ్డుపై లారీ దిగి గొల్లగూడెం దవాఖానకు బాట పట్టిండు. లారీ డ్రైవర్కు దండం పెట్టి నడికట్ల పైసలు దేయ చూసిండు. పైసలు వద్దుగాని ఇగబో అనే డ్రైవర్. మల్లప్ప ముందుకు నడక సాగించిండు. ఆసుపత్రి అంతా చలిని చీలుస్తూ ఎండపొడ రేకులు విచ్చుకుని చలితో తడి ముద్దయింది. అక్కడ ఉన్నవారందరూ ఆ కాసింత చలికి వణుకుతూ వెచ్చదనం కోసం అటో ఇటో దిక్కులు చూస్తూ ఆసుపత్రి ముందల ఆగిన ఛాయబండి వైపు నడక సాగించిండ్రు, తమ శరీరానికి వేడిని రాజేసుకునేటందుకు. మరికొందరు భారమైన గుండెలతో తమ బరువెక్కిన గుండెలోపలి బాధను కండ్లపొంటి దారులుగా కారుస్తూ జీరబోయిన గొంతుకుతో విలపిస్తూనే ఇంకో రోకు తమను తాము సమలాయించుకుంటూ దుఃఖంలో మునిగారు. మల్లప్ప కూతురు తండ్రికే ఎదురుచూస్తూ దిగులు కండ్లతో మునిగి వచ్చిపోయేవారిని ఎగాదిగా చూస్తూ దుఃఖంలో మునిగిపోయింది. ఆమె చెంపలపై కన్నీటి దారులు చారలుగా నిలిచింది. అక్కడక్కడా కొందరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఎవరి బాధలో వారు మునిగిపోయారు. అక్కడే గేటు దగ్గర నల్లటి రంగు కాకి బట్టలతో వాచ్మెన్ డ్యూటీ చేస్తున్న అతను మల్లప్ప కూతురు వైపు వచ్చి, ఇదిగో అమ్మాయి, మీ అయ్య ఇంకా రాలేదా? మీ అమ్మ నిన్న జీవిడిసింది, ఇంకా రాలేదు, కబురు పెట్టలే, తొందరగా రమ్మని చెప్పుకో, మీ అమ్మని తీసుకెళ్ళండ్రి, పెద్దసారు వస్తే నా మీద కోపపడతాడు అంటూ ఆ అమ్మాయిపై చిటపట్లాడుతూ పలికిండు. అతని వైపు బేలా చూసింది. అతను అలా అనగానే కలువరేకులాంటి కండ్లలోంచి జల్లు జల్ల దుఃఖం పొంగుకొచ్చింది. అయ్యా, ఈడ ఉండాలని మాకేమీ లేదు, మా అయ్య కోసం ఎదురు చూస్తున్నా, ఈ పాటికే వస్తుంటాడు, రాంగానే వెళ్ళిపోతాము, కొంచెంసేపు ఓపిక పట్టండి అని అతని వైపు చూస్తూ నిలబడింది.
మరేమీ మాట్లాడకుండా అతను శవాల గది వైపు నడిచాడు. ఆమె దిగాలుగా కిందకు చూస్తూ దుఃఖంలో మునిగి అక్కడే వరండాపై కూర్చుంది. మల్లప్ప దూరం నుండి చిన్నగా నడుస్తూ బిడ్డను చూసి ఆమె వైపు కదిలాడు. రాళ్లు రప్పలు నడిచిన అతని కాళ్లకు తారు రోడ్డు గడ్డలు తాకింది. కూతురు దరిచేరి వణుకుతున్న గొంతుతో చెన్ని అని కూతుర్ని తిన్నగా పిలిచాడు. ఆమె తండ్రిని ఎగాదిగా చూసి గుండెల్ని బాదుకుంటూ బోరున అర్చింది. ఏమిటో అర్థం కాక అతను, ఏందిరా అమ్మీ, ఏమైందిరా బంగారు అనగానే, అమ్మ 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 అని అటువైపు వేలు చూపుతూ అమ్మ చచ్చిపోయినాదయ్యా అని ఏడుస్తూ దుఃఖంలో మునిగిపోయింది. నీలే అంటూ ఒకే ఒక కేక వేశాడు మల్లప్ప. అలాగే కూలపడిపోయిండు. కొంతసేపయ్యాక తేరుకుని తిన్నగా లేచి కూతుర్ని తనతో పాటు తీసుకుని శవాల గది వైపు నడిచాడు. అక్కడ వాచ్మెన్ను సమీపించి తన భార్య శవాన్ని బయటకు తీసుకున్నాడు. తల్లి శవంను రోడ్డుపై పడుకోపెట్టి కూతురు ఏడవసాగింది. అతను కూడా నీళ్ళని చూసి ఏడుపు ఆపుకోలేక బోరున విలపించిండు. అలా ఏడుస్తూ చివరి చూపుకు నోచుకోలేకపోతున్నా అయ్యో భగవంతా అంటూ ఏడుస్తూ మల్లప్ప దుఃఖాన్ని దిగమింగుతూ వాచ్మెన్తో ఏదో మాట్లాడడం మొదలుపెట్టాడు. అతను, లోన పెద్ద సారుండు, అడుగుపో, ఏదైనా సాయం చేస్తాడు, నా చేతిలో ఏమీ లేదు అన్నాడు వాచ్మెన్. మల్లప్ప పెద్ద డాక్టర్ దగ్గరకు వెళ్లి కాళ్ళవేళ పడుతూ బ్రతిమలాడుతూ, నా భార్య శవాన్ని తీసుకెళ్లడానికి నా దగ్గర డబ్బులు లేవయ్యా, ఏదైనా మీరే పెద్ద మనసుతో సహాయం చేయండి, దవాఖాన మోటార్ బండి జీపు బండి ఉంటే ఇప్పించండి, నా భార్యను అందులో ఊరికి తీసుకెళ్తాను అని బ్రతిమలాడుకుండు. కాని అక్కడ డాక్టరు, ఇక్కడే బండి లేదు, ఇక్కడేమైనా అపాయం సంభవించినా ప్రమాదానికి గురైన వారికి 104 108 ఉంటుంది, కానీ తీసుకుపోవడానికి ఎలాంటి వసతి లేదు, ఇక్కడ ఉన్నది ఒకటే బండి, అది కూడా ఇప్పుడు లేదు అంటూ కసురుకుండు. మల్లప్ప చేసేది లేక పాలిపోయిన ముఖంతో చాపల చుట్టిన తన భార్య శవాన్ని భుజంపై వేసుకుని మరో చేత కూతుర్ని వెంటబెట్టుకుని తన ఊరికి బాట పట్టిండు. తన ఊరు టౌన్కి 50 కిలోమీటర్ల దూరం. అది అతనికి తప్పని భారమే. భార్య మీద ప్రేమ, ఎలాగైనా తన ఊరికి తన భార్యను తీసుకువెళ్లాలన్న తపన అతనిని ముందుకు నడిపించింది. అక్కడ ఉన్నవారందరూ వింతగా అతన్ని చూస్తుండిపోయారు. ఎవ్వరూ కూడా సాయం చేసిన పాపాన పోలేదు. కూతురు ఏడుస్తూ ముందుకు సాగుతుంది. ఒకవైపు కూతుర్ని, మరో భుజంపై తన భార్యను మోసుకుని ఊరువైపు కదులుతూ బాట సాగుతూ నడక సారించాడు మల్లప్ప. అలా అతను ఊరివైపు సాగుతూనే ఉన్నాడు.
టౌన్కు దూరమైండు. తారు రోడ్డుపై అలా నడుస్తూనే ఉండు. సందెపొద్దు వాలింది. వీచీకటి ముసుకుంది. ఆ చీకట్లోకి అతను తన భార్య, తన కూతురు వెలుగు చుక్కల మెలకువతో ముందుకు సాగుతూనే ఉండ్రు. వారికి టౌన్ కంటే తమకు అండాదరువైన కొండదాపు గూడెమే కొండంత భరోసా ఇస్తూ పిలుస్తున్నట్టు కనిపించింది. తమ కష్టాల్ని, తమ దుఃఖాల్ని, తమ సంతోషాన్ని అక్కున చేర్చుకున్న, ఆకలి దూపాన్ని తీరుస్తున్న, దూరంగా విసిరేస్తున్నట్టున్న ఆ కొండగూడెం అతనికి అండగా నిలిచింది. అతనికి బాల్యం నుండి నడక నేర్పింది, ఆకలి దూప తీర్చింది, బతుకునిచ్చింది. మానవత్వం కనిపించని నగరం కంటే తన ఊరే ఆసరా అయ్యింది. ఆ కొండదాపుకు తన భార్యతో అతను, అతని కూతురు సాగిపోయారు. ఈ నగర జీవన లోకంలో ఇముడలేక కొంతసేపటికి మల్లప్ప బిడ్డే అతనితో, అయ్యా, అమ్మను మోయడం బరువుగా లేదా? అంత దూరం ఎట్లా మోస్తాం? ఇక్కడే ఏదో తావున పూడ్చి పెడదాం అని దీనస్వరంతో చిన్ని పలికింది. చిన్ని, నా బంగారి, నీ అమ్మ నాకు బరువా? దాన్ని సుఖపెట్టకపోయినా కనీసం దాన్ని మన ఊరి గూడెం తీసుకెళ్లి అక్కడే సావు చేద్దాం. దానికి మన ఊరన్నా, ఊరి చెట్టు పుట్ట, ఏనగట్టు, కొండజాలు, ఊట సెలిములు చుట్టూ దాని మతి బీరాకు తేగోలే అల్లుకుపోయింది. దానికి ఊరన్నా నేనన్నా మన ఇల్లన్నా వల్లమాలిన పావిరు. అమ్మ ఆత్మశాంతి ఉండాలంటే కొండదాపు గూడానికి అమ్మను చేర్చాలి, ఎంత కష్టమైనా సరే అంటూ ముందుకు సాగుతూనే ఉండు. కూతురు తండ్రిని అనుసరిస్తూ వెనుకాల నడక సాగిస్తుంది. వారు అలా నడుస్తూనే ఉండ్రు, ముందుకు సాగిపోతూనే ఉండ్రు కొండదాపుకు. భూతం ముత్యాలుగా రచించిన కొండదాపు అనే ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.